అన్న, మాది గ్రామం ఉప్పరపల్లి, మండలం చెర్రపేట, జిల్లా వరంగల్. ఈ క్యాప్షన్ అనే నా పేరు రెడ్డబోయిన వెంకటేశ్వర్లు.
నీ పేరేం పేరు?
అది గ్రామం ఉప్పరపల్లి, మండలం చెర్రపేట, జిల్లా వరంగల్. ఈ క్యాప్షన్ సీడ్ అనేది ఇప్పుడు గత నాలుగు సంవత్సరాల కానీ చేస్తాను. యాసింగ్ కానీ వర్షాకాలం కానీ. యాసింగ్ అయితే నలభై పైకే క్రాస్ అవుతుంది. వానాకాలం అయినా సుధా ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై దాటిపోతుంది వర్షాకాలం. ఇప్పుడు నేను వడ్లే కానీ, మొక్కజొన్నలే కానీ, పుచ్చచేను కానీ, కీరదోసలు కానీ, పత్తి కానీ, మిర్చి కానీ నేను క్యాప్షన్ వాడలే వాడతానా. ఇదైతే నెంబర్ వన్గా వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ నేను పది ఎకరాల నా రైతులు కానీ నేను ఇప్పటికి ఏడు ఎకరాలు వేసిన. ఇప్పుడు ఇదో ఎకరన్నర పెట్టి ఇది ముందు వేసిన, ఇది కోస్తానా. ఇది దీని టైం అయిపోయింది. ఇప్పుడు వేసింది మిత్ర అనేది సీడ్స్ కొత్తగా వేసింది, దాన్ని తెచ్చిన, క్యాప్షన్స్ అది తెచ్చిన, ఇది తెచ్చిన, ఈ అవి వేస్తాను. ఇది నాకు నెంబర్ వన్గా దిగుబడి అయితే వస్తుందన్న క్యాప్షన్ వాళ్ళది. సింజెంటా కంటే డీకాల్పు కంటే డీకాల్పు అయితే మా తమ్ముడు వేసిండు రెండు ఎకరాలు కొడవలు పెట్టి కొయ్యకుండా పోయింది డీకాల్పు అయితే. వాడిని నేను ఒకటే రోజు వేసినాం. ఇది వాటికంటే మాత్రం ఇదైతే నాకు నెంబర్ వన్ అనిపించింది.
వేరే వెరైటీతో పోలిస్తే మాత్రం బ్రహ్మాండ దిగుబడి వస్తుంది అంటారు. ఇక్కడ మీ అంతా చుట్టుపక్కల వెళ్తాం విల్టు భూములు అంటున్నారు, నిజమేనా? విల్టు భూములు ఇవన్నీ విల్టు భూములే కానీ ఈ వెరైటీ మాత్రం తట్టుకుంటుందా?
విల్టు భూములు ఏం కాదు, ఈ వెరైటీ మాత్రం తట్టుకుంటా. ఇది ఇది ఇప్పుడు ఈ బిట్టులో అయితే విల్టు వచ్చేదే. ఈ బిట్టుల సింజెంటాకైనా వచ్చింది, డికాల్ప్కి వచ్చింది, మా టాటా రీల్స్ వచ్చింది.
ఆహాహా, ఓకే.
ఈ ఇది వేసినందుకైతే ఈ బిట్టుకైతే రాలే,
ఇప్పుడు నాలుగు సంవత్సరాలు మీరు సాగు చేస్తారు కానీ ఇంతవరకు విల్టు రాలే ఈ భూమిలో ఈ వెరైటీకి.
ఈ భూమిలో రాలే ఈ వెరైటీకి. అంత ముందుకు ఈ ఈ భూమిలో వచ్చింది అంత ముందుకు పోయిన పోయిన గతంలో నాలుగు సంవత్సరాల క్రితం.
మీ తోటి రైతులకు మీ సొల్యూ మీ సొల్యూషన్ ఏంటిది? మీరు చెప్పేది సజెషన్.
నా సు ఇప్పుడు నేను చెప్పినంత వరకు అయితే నా తోటి ఒక వందల మంది వేసిండ్రు, ఓకే అయింది. నువ్వు చెప్పిన మంచిగా ఇప్పటికీ వచ్చి మొన్న మిత్రా సుధా నేను తెచ్చుకున్నాయి, మళ్ళీ నా బిల్లు పట్టుకొని పోయి సుధా తెచ్చుకున్నారు, క్యాప్షన్ సుధా తెచ్చుకున్నారు. ఇదైతే వాడతాను. ఇప్పుడు నాతో అయితే ఒక వందల వేల మంది అయితే వాడారు. ఇది ఈ ఊరు కాదు, నాశనపల్లి మా అక్కోళ్ళ కాడ కానీ, మా అత్తగారి కాడ కానీ, మా సటుకుల కాడ సుధా ఇది నాకు ఫోన్ చేసి అడిగిన వాళ్ళు చెప్పిన. ఇంకా వాళ్ళు కాకుండా దుకాణంలో సుధా వేరే రైతులతో సుధా ఫోన్ చేసి నువ్వు ఎట్లా పడిందన్న, నువ్వు కదా రైతు కాబట్టి చెప్తా నమ్మకం అనే ఉద్దేశం మీద వాళ్ళని అడిగితే ఇదైతే వేసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనేది చెప్పిన నేను.
ఇప్పుడు మీరు నాలుగు సంవత్సరాలు మీరు సాగు చేస్తారు కదా, దిగుబడి మీకు ఎప్పుడైనా నలభై క్వింటాలు తగ్గిందా?
నాలుగు సంవత్సరాలు నలభై పైకే క్రాస్ అయింది, వచ్చింది.
నలభై రెండు నలభై క్వింటాలు కూడా వచ్చిందా?
ముప్పై ఐదు గుంటలలో నలభై మూడు క్వింటాలు సుధా తీసిన పోయిన సంవత్సరం.
Okay okay, thank you thank you sir.
బ్రహ్మాండంగా చెప్తుంది. ఏ మీడియా కూడా చెప్ప.